ఇరవై వేల కంటే తగ్గకు, ఇంజనీర్వి.
ఇరవై వేలానే?
వద్దా? ఇంటికి పోతావా? నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి. ఏంది? ఆ? పో పో పో, ఇప్పుడే పో, ఇప్పుడే పోవే.
Revanth sir, sir, Revanth sir, sir ఈడ నేను థింక్ చేసుకున్నా, జాయిన్ అవుతా నీతోని.
ఏ super, thank you thank you. ఏ అట్లే ఉండు, వస్తా వస్తా ఆగు.
ఏ ఏందట్లా?
దా.
ఆడికా
అస్సలు అనుకోలే. కూసమోని.
టైమింగ్స్ ఏముంటాయి?
Morning evening.
పైసలు?
పైసలా పార్ట్నర్షిప్ చేద్దాం, ఫిఫ్టీ ఫిఫ్టీ. బిజినెస్ సూపర్ అవుతుంది. పార్ట్నర్షిప్ ఉంటే నీకే మస్తు ఫాయిదా.
పార్ట్నర్షిప్ సరే, కానీ నెలకైతే ఇరవై వేలు కావాలి.
నెలకి ఇరవై వేల మీదికెళ్ళి పార్ట్నర్షిప్
ఓకే కదా?
వర్కౌట్ కాదు మోని.
ఏ కూసో కూసో, బీటెక్ చేసినా కదా, ఇరవై వేలకు తక్కువ చేస్తే గలీజ్ ఉంటుంది.
ఏ అట్లెట్లా అవుతుంది? బీటెక్ బీటెకే, డాన్స్ డాన్సే. బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవ తన జాబ్ అడిగితే ఏమంటాడు? తప్పేమంటాడు. మళ్ళీ ఇంజనీరింగ్లో నువ్వు ఫుల్ బేవర్స్. కొంచెం రియాలిటీలో ఉండాలి కదా.
అయితే పదిహేను వేలు ఇస్తావా? ఏంది ఓకేనా?
చూస్తా, నేను పైసలు చూసుకోవాలి కదా.
సరేగా, డిసైడ్ చేసుకుని చెప్పురి. ఉంటా మళ్ళా. రేపు చెప్తావా?
పదివేల దాకా ఓకే.
ఏ ఊకో అబ్బా, ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు? నీకేమైనా పైసలు తక్కువనా? ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు, నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు, పదిహేను వేలు ఇయ్యలేవా? అవుతుందిలేబ్బా.
ఏ వంట చేయలే, ఏం చేయలే, ఎట్టిపోయాడన్నా? ఆ? అరే ఆడున్నావేందన్నా?
దూకేసినారా? అమ్మా
ఆ చెప్పరా.
నేను ఒకటి అడగాలనే.
ఏంద్ర పొద్దు పొద్దుగాల అడిగేది?
ఏ ఇనే, నిన్న మన సెంటర్కి ఒక పిల్లొచ్చిందే, డాన్స్ మస్తు చేసింది. జాయిన్ కామన్నా పదిహేను వేలు అడిగిందే.
ఏ ఊకోరా, మనమే అడక తింటున్నాం పదిహేను వేల. ఆయన ఆడపిల్లతో డాన్స్ లేంద్రా?
స్టూడెంట్స్కి నేర్పనికే.
ఏం అవసరం లేదు పొమ్మను. ఆయన నువ్వేడికెళ్ళి తెస్తావు?
ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇలేనే, ఏమంటావు?
పనులు వీకి చేతిలో పెడతా.
మస్తు డెవలప్ అవుతానే.
ఆ పైసలు నాకేరా, నేను చేస్తా డెవలప్ మస్తుగా.
నువ్వు చేస్తావానే జుంబా?
అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్లను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒర్రుతాం. మాకే ఇస్తలేరు పదివేలు. ఉత్తుత్తుగా దుంకినందుకు దానికి పదిహేను వేలారా? ఏం వద్దు, సప్పుడే కూసో.
హాయ్ అమ్మా, ఏందే
సరేది, లాస్ట్ మాట, పదివేలు ఇస్తాను చెప్పు, లేకుంటే అవసరం లేదు పొమ్మను.
అన్నా ఓకే చెప్పలే కదా, కానీ మస్తు పైసలున్న క్యాండిడేట్ అన్నా. ఇరవై ఎకరాలన్న మాట నిజమే. ఆర్మోర్ అంట అనిత చెప్పింది. అరే అన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా, ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట.
ఆర్మూరా?
కోడి దిమాకంటే అన్నా పదివేలు కూడా ఎక్కువే.
ఎవర్రా వాళ్ళు?
ఎవరో పెద్ద బట్టలు అంట అన్న, వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట. మస్తు పైసలున్న వాళ్ళే. మంచిదేంది కమిట్ కాలే. అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా.
ఏ అన్నొస్తున్నాడు, bye bye bye.
Okay okay bye.
ఈయనేంటన్నా ఈయనే ఉంటుండు.
ఆడినొచ్చి జాయిన్ కమ్మను. అట్లా రోడ్లెంబడి కలవద్దను, దొరికితే సాగొడతారు.
మనకెందుకన్నా ఈ పంచాయతీలు, నువ్వే కదా అన్నావు.
పంచాయతీలో పడాలని ఏమనుకుంటుందిరా? లవ్ అయిపోతుంది.
లవ్వా?
వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు.
ఏ
ఎంతైతే అంత హెల్ప్ చేద్దాంరా. లవ్ అవుతుందిరా, ఏం చేస్తాం?
అవుతుందన్నా, ఫస్ట్ లవ్ అవుతుంది, తర్వాత పెంట అవుతుంది.
రే మౌని వచ్చి కలవమను, జాబ్ సంగతి మాట్లాడాలి.
ఆమెందుకన్నా మరి జీతం ఎట్లా? నువ్వైతే అర్థమే కావన్నా. ఇదిగో భయ్యా కీస్.
పదిహేను వేలు ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్. మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయండి.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. టూ ఫీట్ డిస్టెన్స్ ఉండాలి.
సరే ఓకే.
Thanks.
ఏ ఏ మౌని, ఏందది చూసుకొని.
నా ఫస్ట్ జీతం. మస్త్ చేస్తా పని, మస్త్ చేస్తా, చూస్తుండు.
కాల్ చేయవే బలిగాడికి ఏడున్నాడో.
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది? ఏంది ఇది? వద్దు వద్దు.
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఇలే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు ఇచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే ధీరు దా.
Monida, come first. Let's go guys, fifth floor.
Hey Revanth నా బాస్.
Hi.
ఏ బాస్ కాదు, partner. Hi
hi.
Hi.
Sunny, Dheeru. Lift వచ్చింది.
Cheers! Cheers to our Chakkar Rani for the greatest dancing job! And, and for your boss! Sorry, sorry, sorry. Partner! Yeah, cheers!
Hey, let's dance. ఏ పద పద పద, let's go let's go let's go.
Sunny నడు
Come on.
అరే మీరు పోండ్రా, రోజు డాన్సే కదా చేసేది.
అన్న, పదన్నా. సరే అన్న. సరే అన్న, మేము పోతున్నాం మరి.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ, బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నానా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ
ఇప్పుడు మౌని వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ
మా ఏరియాలో Revanth Zumba centre full famous అన్నట్టు.
ఓ ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మోనీ లేకుండా పెడతావా? అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మౌని ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు. బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. Two feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో, అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
Up, left, right. ఏంది బాయా ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా, కొత్త centre broker.
Break break break, Mouni వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on guys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా? ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పనుంది.
నాలుగు రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు.
ఏందే గంగవా?
ఏమి
ఎర్రతేలాడు అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
అదే నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
మా మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా బైక్ ఎక్కుమా.
ఆ పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు ఆ పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుతుంది కొట్టకే, ఆపే అమ్మా.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే అమ్మా బైక్ ఎక్కే. ఏ ఇనో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళా కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ అంటకొచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే, ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఉర్లకే అన్నా
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం కొంట.
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏమా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడువండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నాక.
అక్క, అమ్మా, అక్కొచ్చింది. ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా ఎట్లున్నవే? మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు ఊకో, అంత మంచిగుంటే.
ఏ చలుండే చూపిస్తా.
అక్క నాకేం తెచ్చినవే?
దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రప్పు.
ఏ
ఆ బట్టలు మార్చుకోనరా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు
ఏందే ఇది?
బాగుంది,
కదా.
చీర నీకే,
ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది.
ఆడబెట్టే.
పెట్టుకో. నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే,
చేసింది ఆడుంది చూడు.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే.
మంచిగుంది. సరే ఆగు నాన్న.
ఏంది నాయన?
నా జీతం పైసలు మూడు నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.
మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా, కొత్తగింటున్నావా ఏంది? మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటిని. ఏంది
ఆ నరసింహం బండియ్యడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం పన్నెండు లక్షలు పలుకుతుందిరా.
రెండు రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి?
సార్ని కలవాలి.
సార్ మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే పన్నెండు చెప్పు.
పది సార్.
పది కష్టం రా, ఐదైతే చూద్దాంది.
రే పోదాం పారా.
పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే ఆగురా.
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది? పది ఎకరాల మీద ఐదు కోట్లు వస్తాయి. అందులో పది లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే ఈ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
ఉమ్.
ప్రస్తుతం కాల్స్ తీసుకునే స్థితిలో ఉన్నట్లుగా లేరు.